Yeah. Good morning friends. Thank you so much. Thank you, thank you very much. Ala Andhrapradesh YouTube channel ఇరవై ఐదు వేల మంది సబ్స్క్రైబర్లతో పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. Thank you so much. Thank you for your support. Ala Andhrapradesh YouTube channel రెండు వేల ఇరవై ఒకటిలో ప్రారంభించి మూడు వేల ఐదు వందల ముప్పై రెండు వీడియోలు అప్లోడ్ చేశాం. మూడు వేల ఐదు వందల ముప్పై రెండు వీడియోలు అప్లోడ్ చేసి డెబ్బై ఎనిమిది లక్షల డెబ్బై రెండు వేల ఆరు వందల పదహారు వ్యూస్ వచ్చాయి ఇప్పటికి. డెబ్బై ఎనిమిది వేల డెబ్బై రెండు వేల ఆరు వందల పదహారు. ఇది నిన్నటి వరకు, బహుశా ఈరోజు ఒక టూ ల్యాక్స్ వరకు ఈరోజు వ్యూస్ ఉన్నాయి. నియర్ దాదాపు ఎయిటీ ఎయిటీ ల్యాక్స్, దాదాపు ఎనభై లక్షల వ్యూస్, ముప్పై మూడు వేల ఐదు వందల ముప్పై రెండు వీడియోలు, మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాలు కంప్లీట్ అయ్యి నాలుగో సంవత్సరానికి వచ్చాయన్నమాట. Ala Andhrapradesh two thousand twenty first February ఫోర్టీన్త్న ప్రారంభించి అప్పటి నుంచి ఇప్పటి వరకు మూడు వేల ఐదు వందల ముప్పై రెండు వీడియోలు అప్లోడ్ చేసినా కూడా ఆశించిన స్థాయిలో సబ్స్క్రైబర్లు రాలేదనేది వాస్తవం. ఎందుకంటే మూడున్నర సంవత్సరం, దాదాపు నాలుగో సంవత్సరం చాలా కష్టపడ్డాం. ఎంత కష్టం అంటే ఇప్పుడు పడుతున్నది కష్టం కాదు. ఛానల్ ప్రారంభించిన తొలినాళ్ళలో ఒక రెండు హెచ్డి కెమెరాలు కొన్నాం, నలుగురు స్టాఫ్, ఒక పెద్ద ఆఫీస్, ఒక సినీ సెట్టింగ్ లాగా భారీ స్థాయిలో స్టూడియో ఏర్పాటు చేశాం. రెండు తెలుగు రాష్ట్రాల్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో అత్యంత పురాతనమైన టెంపుల్స్ కానీ, పర్యాటక ప్రాంతాలు కానీ పూర్తి స్థాయిలో హెచ్డి కెమెరాలతోటి షూట్ చేసి, ఇంటర్వ్యూలు చేసి రేయింబగలు కష్టపడ్డాం. ఒక వీడియోని తీయడం ఎంత కష్టమో ఆ తీసిన వీడియోని ఎడిట్ చేసి ఛానల్లో అప్లోడ్ చేయడం అంత కష్టం. ఆ వీడియోని ఎడిట్ చేయడానికి వాడిన మళ్ళీ యాప్స్ ఏవైతే ఉన్నాయో ఆ యాప్స్ని మళ్ళీ సపరేట్గా కొన్ని యాప్స్ని కూడా పర్చే పర్చేజ్ చేసాం. ఇంత హంగామా చేస్తే ఒక వీడియో అప్లోడ్ చేస్తే వచ్చే వ్యూస్ పది, ఇరవై, బాగా వచ్చాయంటే వంద వంద వ్యూస్ వచ్చాయి. అయినా కూడా మొండి మొండిగా వ్యవహరిస్తూ మేము మా మిత్రులు దేవానంద్, అలాగే యోగా మాస్టర్ గురవయ్య, ఎస్ఐ బాబు అని పిలుస్తాం, నా ప్రియమిత్రుడు వెంకటేశ్వర రెడ్డి, శ్రీనివాస్, ఇలా ఒక నలుగురు కలిసి అడుగడుగున చాలా చాలా ఎక్కడ ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటే అక్కడ Ala Andhrapradesh అక్కడ ఉండి వాలిపోయేది. వేకువజామునే నిద్రలేసి వ్యాయామశాలలు, పార్కులు, ఆధ్యాత్మిక కేంద్రాలు ఎక్కడైతే ఉన్నాయో అన్ని కేంద్రాలు వెళ్ళాం. అందరితో వీడియోలు చేసాం, చాలా ఇంటర్వ్యూలు చేశాం, చాలా పర్యాటక ప్రాంతాలు చేశాం, బీచ్లు చూపించాం. ఎన్ని చూపించినా కూడా రెండున్నర సంవత్సరం పాటు మనకున్న యూ సబ్స్క్రైబర్లు వచ్చేసి మూడు వేల ఐదు వందలు.
నేను ఏసీ బాగా.
లాస్ట్ ఇయర్ అంటే మొన్నటి మార్చి వరకు కూడా ఏడు వేల సబ్స్క్రైబర్లు.
చాలా కష్టపడ్డాము. హెచ్డి కెమెరాలు పెట్టాము, ఎన్నో పర్యటనలు చేశాము, ఎక్కడెక్కడ తిరిగాము, ఎంతోమంది ఇంటర్వ్యూలు చేసాము. ఐదారుగురు మంది ఐదారుగురు ఎస్పీలతో ఇంటర్వ్యూ పెట్టాము, ఎమ్మెల్యేలతో ఇంటర్వ్యూ చేసాము. పర్యాటక ప్రాంతాలు అంటే మాటల్లో చెప్పలేము, అన్ని పర్యాటక ప్రాంతాలు చూసాం, ఆధ్యాత్మిక కేంద్రాలు ఎన్నో ఆధ్యాత్మిక చూసాం. బట్ వైరల్ కాల ఎన్ని చేసినా కూడా చాలా స్ట్రగుల్స్ ఎదుర్కొన్నాం, బట్ ముందుకెళ్ళలే. అయితే ఏ రోజు కూడా నేను వెనక్కి తగ్గల, మొండిగా వ్యవహరిస్తూ ప్రతిరోజు వీడియో పెడుతూనే వచ్చాను. ఒక్క రోజు కూడా మిస్ కాకుండా వీడియో పెట్టాం. ఒక్క నెలలో అంటే లాస్ట్ టూ ట్వంటీ ట్వంటీ టూలో ఒక పది రోజులు మాత్రం అప్పుడు సరిగ్గా చేయలేకపోయాము. ఆ టైంలో కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల అవి అక్కడి నుంచి ఒక్కరోజు కూడా మిస్ కాకుండా కంటిన్యూ వీడియో చేసాం. ఎలాంటి అద్భుతాలు వీడియో చేసామంటే ఒక్కసారి మనం ఛానల్లోకి వెళ్ళి సెర్చ్ చేయండి, Ala Andhrapradesh youtube channel అని సెర్చ్ చేయండి. ఎవరికి కావాల్సిన కంటెంట్ వాళ్ళకి, ఎవరికి కావాల్సిన కంటెంట్, ప్రతి ఒక్కరి కంటెంట్ దీంట్లో ఉండాల్సిన అది ఇది అని కాదు. యాక్చువల్గా యూట్యూబ్ ఛానల్లో ఒక కాన్సెప్ట్ని ఎంచుకొని ఒక ఒక క్యాడర్ని ఎంచుకొని ఆ క్యాడర్ని బేస్ చేసుకొని వీడియోలు చేస్తూ ఉంటారు. ఎందుకంటే వీడియోలు వైరల్ కావాలంటే ఆ కంటెంట్ అనేది చాలా ముఖ్యం. ఒకే కంటెంట్ తోటి సెలెక్ట్ చేసుకుని అది న్యూసా లేకపోతే ఎంటర్టైన్మెంటా కామెడీనా, ఇలా మనం ఏ క్యాడర్ ఎంచుకుంటామో ఆ క్యాడర్ని బేస్ చేసుకుని ముందుకెళ్తూ ఉంటాం. కానీ Ala Andhrapradesh చాలామంది టెక్ టెక్నికల్ ఈ యూట్యూబ్ టెక్నీషియన్స్ చాలామంది నువ్వు ఇన్ని కంటెంట్ చేస్తున్నావు, నువ్వు సక్సెస్ కావడం చాలా కష్టం అన్నారు. ఇన్ని ఇన్ని రకాల కంటెంట్ చేస్తే వైరల్ కావడం చాలా కష్టం అన్నారు. నిజమే, అస్సలు వైరల్ కావట్లే. ఎన్ని రకాలు అంటే ఈరోజు food ఏదైనా మంచి food చేసి చూపిద్దాం అనుకుంటాం, ఏదో హోటల్కి వెళ్తాం, అక్కడ మంచి food చూపించాం. అలాగే ఒక మంచి టెంపుల్కి వెళ్దాం అనుకుంటాం, ఆ టెంపుల్ చూపించాం. ఈరోజు ఒక బర్నింగ్ ఇష్యూ మీద ఏదైనా ఇంటర్వ్యూ పెడదాం అనుకుంటాం, ఇంటర్వ్యూ పెట్టాం. ఇలా ఒకదానికి ఒకటి పొంతన లేకుండా వీడియోలు చేసాం. నాలుగో సంవత్సరానికి వచ్చేసరికి వైరల్ కావడం మొదలుపెట్టింది. అంటే ఈ సంవత్సరం వైరల్ కావడం మొదలుపెట్టింది. ఇప్పుడు మన ఈ రోజుకి ఇరవై ఐదు వేల మంది సబ్స్క్రైబర్లని సంపాదించుకోగలిగాం. అది అంతా మీ అందరి సహకారం వల్లే, ప్రతి ఒక్కరూ సహకరించారు. సాధారణంగా మనం వీడియోస్ చేసేటప్పుడు చాలా డిసప్పాయింట్ చేస్తూ ఉంటారు. సబ్స్క్రైబ్ వచ్చిన సబ్స్క్రైబర్లు వేరే ఛానల్ నుంచి రకరకాల నుంచి రకరకాల వేలో సబ్స్క్రైబర్లు ఆటోమేటిక్గా వస్తూ ఉంటారు. ఆ వచ్చిన సబ్స్క్రైబర్లు మనం వీడియో చేసేటప్పుడు వాళ్ళు చేసే కామెంట్స్ని మనం డై డైజెస్ట్ చేసుకోలేము. అంత దారుణమైన ట్రోల్ చేస్తూ ఉంటారు అనమాట. నాకు కూడా అలాంటి ఎదురైంది. అది ఒక నెల రో ఒక నెల రోజులు నేను చాలా స్ట్రగుల్ అనిపించింది.
ఒక్క పైసా కూడా ఇన్కమ్ తీసుకోవట్లేదు. ఇన్కమ్ లేకుండా ఇంత స్ట్రగుల్ ఎదుర్కోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఒక ఎందుకో అలా బాధేసేది. కానీ క్రమేణా క్రమేణా నేను చేసే వీడియోలకి సా మీ నుంచి అందుతున్న ఫీడ్బ్యాక్ కానీ హ్యాట్సాప్, చాలా చాలా అద్భుతంగా సహకరించారు. అందుకే ఈ మూడు నాలుగు నెలల్లోనే పది పాతిక వేల మంది సబ్స్క్రైబర్లు వచ్చారంటే అందరు మీ అందరి సహకారం వల్లే. నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఇరవై ఐదు వేల మంది సబ్స్క్రైబర్లు రావడం అంటే అది అంత ఈజీ కాదు. అది మిక్స్డ్ కంటెంట్ తోటి మిక్స్డ్ కంటెంట్ తోటి రావాలనేది అది సాధ్యమయ్యే పని కాదు. కానీ నేను అది సుసాధ్యమనే విధంగా చేశాను. ఇరవై ఐదు వేల మంది సబ్స్క్రైబర్లు వచ్చారంటే హండ్రెడ్ పర్సెంట్ సాధ్యమైనట్టే, ఇంకా ఆందోళన పడాల్సిన అవసరం లేదు. నా ఫీలింగ్ని సోషల్ మీడియాలో అది ఏ ఏ విషయాన్నైనా పొలిటికల్గా కానీ, పబ్లిక్ విషయాలు ఏ ఇష్యూస్ కానీ, ఏదైనా పబ్లిక్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా అవి షేర్ చేసుకోవడానికి నా ఏమన్నా షేర్ చేసుకోవడానికి నాకు ఒక ప్లాట్ఫామ్ ఉండేది కాదు. నేను జర్నలిస్ట్ యూనియన్ యూనియన్ నాయకుడిగా పనిచేశాను. కానీ నేను ఏదైనా ఒక ఇష్యూ మీద పోరాడి ప్రెస్ నోట్ ఇస్తే అసలు అక్కడి నుంచి మనకు మీడియా నుంచి సహకారం ఉండేది కాదు. ఈరోజు అవసరం లేదు, మన ఛానల్ ఉంది, మన Ala Andhrapradesh youtube channel ఉంది. ఏ విషయాన్నైనా కూడా నిరభ్యంతరంగా షేర్ చేసుకోవడానికి సోషల్ ప్లాట్ఫామ్ ఉన్న అంతకంటే అదృష్టమే ఉంటుంది చెప్పండి. ఎలాంటి విషయాన్నైనా మీతో షేర్ చేసుకోవడానికి ఒక మంచి ప్లాట్ఫామ్ మాకు ఇచ్చారు. దానికి శతకోటి ధన్యవాదాలను చెప్తాను. ఇరవై ఐదు వేల మంది సబ్స్క్రైబర్లు ఇచ్చిన మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఒక మంచి వేడుక చేద్దాం వీలైన చూసుకొని డెఫినెట్గా ఇది నేను ఎక్స్పెక్ట్ చేసింది అంటే ఒక రెండు నెలల్లోనే ఇంత భారీ ఎత్తున, అంటే రెండు నెలల్లోనే ఇరవై వేల మంది సబ్స్క్రైబర్లు, దాదాపు ఇరవై వేల సబ్స్క్రైబర్లు రెండు నెలల్లోనే వచ్చారు. ఇక ఇప్పుడు మనం ఇదే స్పీడ్ని కొనసాగిస్తే ఇక టూ త్రీ మంత్స్లోనే వన్ ల్యాక్ సబ్స్క్రైబర్లు ఈజీగా గెయిన్ చేయగలుగుతాం. మీ అందరి సహకారం ఉంటే డెఫినెట్గా వన్ ల్యాక్ సబ్స్క్రైబర్లతో డెఫినెట్గా వీలైన త్వరలో ఒక టూ త్రీ మంత్స్లోనే వన్ ల్యాక్ సబ్స్క్రైబర్లు చేరుకుంటాం అనేది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నాకు ప్రగాఢమైన విశ్వాసం ఉంది. ఈ సందర్భంగా Ala Andhrapradesh youtube channel నుంచి మీరేం కోరుకుంటున్నారో, ఎలాంటి కంటెంట్ కోరుకుంటున్నారు, ఎలాంటి విషయాలు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నారు, ఎలాంటి వీడియోలు చేస్తే మీకు నచ్చుతాయో మీ అభిప్రాయాల్ని షేర్ చేయండి. డెఫినెట్గా ప్రతి ఒక్కరు మీ పేరు మీద నేను నోట్ చేసుకుంటాను. మీకు అన్ ప్రతి మీరు కోరిన ప్రతి వీడియోని నేను వీడియో చేసే ప్రయత్నం డెఫినెట్గా చేస్తాను.
మీ అభీష్టం మేరకే Ala Andhrapradesh youtube channel నడుస్తుంది. డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్ మేము హామీ ఇస్తున్నా. ఇప్పుడు మన అసలు యాక్చువల్ మన కాన్సెప్ట్ Ala Andhrapradesh youtube channel వచ్చేసి news and entertainment. Entertainment చేసి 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 అలసిపోయాం. మీరు పాత వీడియోలు చూసినట్లయితే entertainment వీడియోస్ బోర్డు వీడియోస్ ఉన్నాయి. హెచ్డి టెక్నాలజీతో హై డెఫినేషన్ కెమెరాలతోటి చేసిన వీడియోస్ చాలా ఉన్నాయి. బట్ అవి ఏవి వైరల్ కాదు. కానీ డెఫినెట్గా ఏదో ఒక రోజు ఆ వీడియోలన్నీ మళ్ళీ వస్తాయి. ఒకసారి మీరు టైం ఉన్నప్పుడు మన పాత వీడియోలు ఒకసారి చెక్ చేసి చెక్ చేసి చూడండి. చాలా చాలా వీడియోలు ఉన్నాయి, అన్ని రకాల వీడియోలు ఉన్నాయి. మిక్స్డ్ కంటెంట్ అందుకంటున్నా, మిక్స్డ్ కంటెంట్ దీంట్లో మిక్స్డ్ కంటెంట్ వీడియోలు చాలా ఉన్నాయి. ఎవరికి నచ్ ఎవరికి చిన్నపిల్లలు కావాలంటే చిన్నపిల్లలకు సంబంధించిన క్విజ్ క్విజ్ ఉన్నాయి. వృద్ధులకు కావాల్సిన విరామం, ఎంజాయ్మెంట్స్, రిలాక్సేషన్ సంబంధించిన ప్రశాంత నిలయాలు చూపించాం. Youth youth trend youth trend చాలా చూపించాం. యూత్కి కావాల్సిన అన్ని అనేక కోణాల్లో యూత్కి సంబంధించిన యూత్ ట్రెండ్స్ కా ఇప్పుడున్న జనరేషన్కి ఏం అవసరమో అవన్నీ కూడా చూపించున్నాం. సో ఎవరికి ఎలాంటి వీడియో కావాలో Ala Andhrapradesh youtube channel search చేస్తే డెఫినెట్గా దొరుకుతాయి. ఇది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. సో మీరు కూడా టెక్స్ట్ చేయండి, మీకు ఎలాంటి వీడియోలు అయితే నచ్చుతాయో అలాంటి వీడియోలు మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం. Ala Andhrapradesh యూట్యూబ్ ఛానల్ని ఇంత ఫాస్ట్గా మీ గ్రో చేసినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ అందరి సహకారం ఇలాగే కొనసాగాలని, ఈ గడిచే నడిచే ఈ రెండు మూడు నెలల్లోనే Ala Andhrapradesh YouTube channel one lakh సబ్స్క్రైబర్లు చేరుకోవాలని మీ అందరి దీవెనలను కోరుతున్నా. Thank you, thank you very much. మంచి మంచి ఇంకా మంచి మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తాం. డెఫినెట్గా మంచి కంటెంట్ తోటి మేము ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాం. లైవ్ చేసేటప్పుడు కూడా ఇప్పుడు మనం ఏదో జనరల్గా చేస్తున్నాం, అలా కాకుండా లైవ్లో కూడా లైవ్లీ లవ్లీహుడ్ అసలు అంత అద్భుతంగా ఉండే విధంగా ఆ కాన్సెప్ట్ని డిజైన్ చేసి లైవ్లోకి వస్తాం. వీలైనంత త్వరలో మంచి కంటెంట్తో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాం. ఈ సందర్భంగా మీరు ఏమన్నా అడగాలనుకుంటే టెక్స్ట్ చేయండి. ఒక్కసారి నా జర్నీని కూడా ఈ సందర్భంగా మీ ముందుంచే ప్రయత్నం చేస్తా. నేను నైంటీ ఫైవ్ వార్తా journalism student. Ninety five December టైంలో నేను వార్తా హైదరాబాద్ వార్తా జర్నలిజం స్టూడెంట్గా జాయిన్ అయ్యి టూ థౌజండ్ సెవెన్ వరకు, two thousand seven ninety five నుంచి టూ థౌజండ్ సెవెన్ వరకు నిర్విరామంగా వార్తా జర్నలిజంలో వార్తా జర్నలిస్ట్గా రెండు తెలుగు రాష్ట్రాల్లో స్టాఫ్ రిపోర్టర్గా, సబ్ ఎడిటర్గా, బ్యూరో చీఫ్గా, బెస్ట్ అడ్వర్టైజ్మెంట్గా, బెస్ట్ సర్క్యులేషన్ కానీ, బెస్ట్ రిపోర్టర్గా కానీ అనేక అవార్డులు తీసుకోవడం జరిగింది. రెండు తెలుగు రాష్ట్రాల్లో పనిచేశాను. ఇక టూ థౌజండ్ సెవెన్ సాక్షి గుంటూరు జిల్లా స్టాఫ్ రిపోర్టర్గా వచ్చాను. టూ థౌజండ్ సెవెన్ ఆగస్టు థర్డ్ను సాక్షిలో జాయిన్ అయిన తర్వాత సాక్షిలో స్టాఫ్ రిపోర్టర్గా పనిచేశాను, సబ్ ఎడిటర్గా పనిచేశాను. Two thousand nine September second Y S చనిపోయినప్పుడు పావురాల గుట్టకు వెళ్ళి స్పాట్కి వెళ్ళిన వ్యక్తిని నేను. అందరికంటే ముందుగా వెళ్ళాను. ఆ రోజు అనేక పత్రికలు మేము సాక్షిలో పనిచేస్తూ కూడా అనేక మందికి నా ఫీడింగ్ కూడా నేను నేను కవరేజ్ చేసిన, నేను తీసిన వార్త కానీ, నేను తీసిన ఫొటోస్ కానీ చాలామందికి, చాలా పత్రికలకి కూడా నేను అందించగలిగాను. చాలా కష్టపడ్డాం. టూ థౌజండ్ థర్టీన్ నవంబర్ వరకు సాక్షిలో పనిచేశాను. టూ థౌజండ్ థర్టీన్ నవంబర్ నుంచి బయటకు వచ్చేసి రాజధాని తుళ్ళూరు అనే ఒక డైలీ పత్రిక, బడిగుడి అనే ఒక మంత్లీ మ్యాగజైన్, కళాశాల అనే ఒక వీక్లీ, మొనగాడు అనే ఒక ఫోర్ట్ నైట్ పక్షపత్రిక నేను ఓన్గా స్థాపించి ఇప్పుడు ప్రజెంట్ ఆ వర్క్ చేస్తున్నాను. అయితే చిన్న పత్రికలకి ఈరోజు ప్రజాదరణ తక్కువ కాబట్టి ఆర్థికంగా పేపర్ నడపాలంటే ఆర్థికంగా ఎంత కష్టపడాలో మీకు అందరికీ తెలిసిన విషయమే. గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో ప్రభుత్వం నుంచి ఎలాంటి సహకారం అందలేదు పత్రికలకి. పెద్ద పత్రికలకే లేదు, ఇంక చిన్న పత్రికలు మాలాంటి చిన్న పత్రికలకి సహకారం ఉండదు కాబట్టి దాన్ని ఏదో నామకే వస్తే పత్రికలు నడిపాము తప్ప ఫుల్ ఫ్లెడ్జ్డ్గా డైలీ పేపర్ తీయలేకపోయాం. చాలా స్ట్రగుల్స్ ఎదుర్కొన్నాం. ఒక పత్రిక నడపాలంటే, డైలీ పేపర్ మార్కెట్లో తీసుకురావాలంటే ఫీల్డ్ స్టాఫ్ ప్రతి నియోజకవర్గానికి నాకు రిపోర్టర్స్ ఉన్నారు, అడ్వర్టైజ్మెంట్ రిపోర్టర్, అడ్వర్టైజ్మెంట్ టీం ఉంది, సర్క్యులేషన్ టీం ఉంది. ఒక పెద్ద పత్రికకి ఎంత టీం అయితే ఉందో అంత టీం నేను పెట్టాను. కానీ ఆర్థిక మూలాలను <clears throat> మనం ఆర్థికంగా స్టెబిలిటీగా నిలబడ నిల నిలబడాలంటే పబ్లిక్ నుంచి మనకి అడ్వర్టైజ్మెంట్స్ రావాలి, అలాగే ప్రభుత్వాల నుంచి అడ్వర్టైజ్మెంట్స్ రావాలి. అవి ఏమీ రాలే. ఐదు సంవత్సరాల్లో ఏ చాలా చాలా స్ట్రగుల్స్ ఎదుర్కొని పత్రికలను నడపలేక తాత్కాలికంగా అట్లా ఉపశమనం తీసుకుంటా ఉన్నా. ఈ మధ్యకాలంలో ఈ సోషల్ మీడియా ప్రభావం పెరగడంతో ఈ two thousand twenty first Ala Andhrapradesh పేరు మీద youtube channel క్రియేట్ చేయడం జరిగింది.
ఈ ఛానల్ నేను ఎంఏ బీఈడి చేశాను, M A psychology, M A public administration, M A journalism చేశాను. జర్నలిజం అంటే అంత పిచ్చి నాకు. నైంటీ ఎయిట్లో డిఎస్సి, నేను నైంటీ ఎయిట్ డిఎస్సి క్వాలిఫై అయినా కూడా ఆ రోజు ఉన్న జర్నలిజం మీద పిచ్చితోటి పోస్ట్కి వెళ్ళలే. తర్వాత ఆర్టీసీలో ట్రాఫిక్ సూపర్వైజర్గా కూడా వచ్చింది. ఇవన్నీ ఇంట్లో వాళ్ళ ప్రోద్బలంతో, ఇంట్లో వాళ్ళ గవర్నమెంట్ పోస్ట్ గవర్నమెంట్ పోస్ట్ అంటుంటే వారి కోసం పోయి సెలెక్ట్ అయ్యాను. కానీ ఆ పోస్టులో జాయిన్ కాకుండా జర్నలిజంలోనే కొనసాగుతూ వచ్చాను. చాలా స్ట్రగుల్స్ ఎదుర్కొన్నాం. అన్ని జిల్లాలు, రెండు తెలుగు రాష్ట్రాల్లో అన్ని జిల్లాల్లో, మహబూబ్ నగర్ జడ్చర్ల నుంచి నా పోస్టింగ్ మహబూబ్ నగర్ జడ్చర్ల ఫస్ట్. అక్కడి నుంచి చూసుకుంటుంటే విజయనగరం, శ్రీ శ్రీకాకుళం, విజయనగరం, సామర్లకోట, రాజమండ్రి, విజయవాడ, చీరాల, తర్వాత పొదిలి, మార్కాపురం, ఇలా ఆర్సీ సెంటర్లో ప్రతి ఆర్ కొత్తగా పెట్టిన ప్రతి ఆర్సీ సెంటర్లో ఇన్ఛార్జిగా పనిచేస్తూ, స్టాఫ్ రిపోర్టర్గా, తర్వాత సబ్ ఎడిటర్గా, బ్యూరో చీఫ్గా, ఇలా రకరకాల క్యాడర్లో పనిచేస్తాను. ఇప్పుడు ఇవన్నీ అన్నీ అయిపోయిన తర్వాత ఓన్గా సొంత పత్రిక స్థాపించి రాజధాని తుళ్ళూరు అనే ఒక పత్రిక స్టార్ట్ చేశాను. తర్వాత ఇప్పుడు బడిగుడి, కళాశాల, మునగాడు ఈ ఇవి మాత్రమే డైలీ పేపర్ని నడపలేక మంత్లీ, వీక్లీ, మంత్లీ, ఫోర్ట్ నైట్ ఈ మూడు మాత్రమే రన్ చేస్తున్నాం. ఈ మూడింటిని ఈ ప్రభుత్వంలో దిగ్విజయంగా ముందుకు తీసుకెళ్ళడానికి ఒక పక్కా ప్రణాళికలతో ముందుకెళ్ళాలని ప్లాన్ తోటి ఉన్నాం. ఇది ఎంతవరకు సెట్ అవుతుందో చూడాలి. ఏదేమైనా Ala Andhrapradesh youtube channel మాత్రం నాకు బాగా సహకారం అందించింది. ఈ దీన్ని ఈ Ala Andhrapradesh youtube channel మాత్రం the best YouTube ఛానల్గా తీసుకెళ్తా. అందరికీ ఉపయోగపడే విధంగా, నలుగురు నలుగురికి మెచ్చే విధంగా, నలుగురికి నచ్చే విధంగా Ala Andhrapradesh యూట్యూబ్ ఛానల్ని మీ ముందుకు తీసుకొస్తా. మంచి మంచి వీడియోలు మీకు అందించి మీ మన్ననలు పొందేందుకు శక్తి వంచన లేకుండా కృషి చేస్తాను. సాధారణంగా చాలామంది ఆర్థికంగా ఎదగడానికి ఆశిస్తుంటారు. కానీ నాలాంటి జర్నలిస్టులు మంచి పేరు తెచ్చుకోవాలని కోరుకుంటారు. అందుకే మేము ఇలాగే ఉండిపోయాం. ఫైనాన్షియల్గా స్టెబిలిటీగా నిలబడలేకపోవడానికి కారణం ఏంటంటే, ఒక మంచి జర్నలిస్ట్గా పేరు తెచ్చుకోవాలనే ఒక తపనతో, ఆరాటంతో ఎన్ని సంవత్సరాలు, ముప్పై సంవత్సరాల పాటు కష్టపడ్డాం. ముప్పై సంవత్సరాలు జర్నలిజంలో ముప్పై సంవత్సరాలు, కానీ ఏమీ సంపాదించలేదు. మేము సంపాదించిందంటే ఒక మంచి జర్నలిస్ట్గా రాణించాలన్నది. అది ప్రింట్ మీడియాలో కానీ ఎలక్ట్రానిక్ మీడియాలో మాకు ఆశించిన స్థాయిలో సక్సెస్ రాలే. అంటే నిలబడలేకపోయాం ఫైనాన్షియల్గా. వాళ్ళు ఇచ్చే జీతాలు, ఫ్యామిలీ మెయింటెనెన్స్ ఇవన్నీ చూసుకుంటే స్థిరంగా స్థిరత్వం అనేది లేదు జర్నలిస్ట్గా. youtube channel పెట్టి ఇప్పుడు youtube channel సక్సెస్ అయితే నిలబడతామని ఒక కాన్ఫ కాన్ఫిడెన్స్ అయితే మాత్రం ఏర్పడింది. అది మీ అందరి సహకారం వల్ల. డెఫినెట్గా మంచి మంచి వీడియోలు చేస్తాం. మంచి నలుగురికి ఉపయోగపడే వీడియోలు, నలుగురు మెచ్చే విధంగా చేసే ప్రయత్నం చేస్తాం.
ఎనీహౌ thank you అండి. Thank you, thank you, thank you very much. Thank you. మరోసారి మళ్ళీ ఫిఫ్టీ కే కంప్లీట్ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ మనం మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Ala Andhrapradesh youtube channel. ఇది మన ఛానల్, మన అందరి ఛానల్. నౌనే పార్టీ హాయ్ అండి. ప్రకాష్ ప్రకాష్ గారు హాయ్ అండి. యూట్యూబ్ రిలేటెడ్ డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా అడగవచ్చు. డెఫినెట్గా నేను కొంత అవగాహన ఉంది నాకు. ఆ యూట్యూబ్ రిలేటెడ్ సమస్యలు ఏమన్నా కూడా దాన్ని కూడా సాల్వ్ చేసే ప్రయత్నం చేస్తాం. ట్వంటీ ఫైవ్ కే సబ్స్క్రైబర్లు వచ్చారు కాబట్టి ట్వంటీ ఫైవ్ మినిట్స్ అన్నా మీతో గడపడానికి వచ్చాను. ట్వంటీ ఫైవ్ మినిట్స్ కంప్లీట్ చేసుకుని మళ్ళీ కలుద్దాం. రేణుకారు రేణుక గారు హాయ్ అండి. Thank you, thank you so much madam. మీ అందరి సహకారం వల్లే ట్వంటీ ఫైవ్ కే సబ్స్క్రై సబ్స్క్రైబర్లు పూర్తి చేసుకోగలిగాం. మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఆధ్యా ఆధ్యాత్మిక చింతన ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే మన యూట్యూబ్ ఛానల్లో అనేక వీడియోలు ఉన్నాయి. అద్భుతమైన పర్యాటక ప్రాంతాలు ఉన్నాయి చూడండి. పాత వీడియోలు చూడండి. మంచి మంచి వీడియోలు ఉన్నాయి. అన్నీ కూడా హెచ్డి టెక్నాలజీ తోటి చాలా అద్భుతమైన వీడియోలు చేశాం. పాత వీడియోలు మీరు ఫస్ట్ స్టార్టింగ్లోకి వెళ్ళాలి. ఆ వీడియోలు చూసినట్లయితే మాత్రం మీకు మంచి అనుభూతి కలుగుతుంది, అందులో ఏమాత్రం సందేహం లేదు. అలాంటి వీడియోలు చేశాం. మంచి stories, special stories, current affairs, మంచి మంచి విహార కేంద్రాలు, ఫిషింగ్ ఫిషింగ్ వీడియోలు. ఎవరికి ఎలాంటి కంటెంట్ కావాలంటే అలాంటి కంటెంట్ మన అలా ఆంధ్రప్రదేశ్లో మాత్రమే దొరుకుతుంది. ఎందుకంటే యూట్యూబ్ ఛానల్ దాదాపు ఒక్కొక్కరు ఒక్కొక్క కంటెంట్ని ఎంచుకొని సెలెక్ట్ చేసుకొని క్యాడర్ని ఎంచుకొని చేస్తూ ఉంటారు. సో Ala Andhrapradesh అనేది మిక్స్డ్ కంటెంట్. అన్ని రకాల వీడియోస్ దీంట్లో ఉన్నాయి. చిన్నపిల్లలకు ఉన్నాయి, పెద్దలకు ఉన్నాయి, వృద్ధులకు ఉన్నాయి, యూత్కు ఉన్నాయి, నేటి ట్రెండ్ని బేస్ చేసుకొని చేసే వీడియోస్ కూడా చాలా ఉన్నాయి. ఇక రేపు ట్వెల్త్న మార్నింగ్ నైన్ ఫిఫ్టీన్కి ఏపీ సీఎంగా నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకార మహోత్సవం చాలా గ్రాండ్గా జరగబోతోంది. ఆ ప్రమాణ స్వీకార మహోత్సవానికి సంబంధించిన లైవ్ అప్డేట్స్ కూడా మీకు అందిస్తాం. ఆంధ్రప్రదేశ్కి రాజధాని అమరావతి, అమరావతి రాజధానిలో జరిగే ప్రతి అప్డేట్ని ఎప్పటికప్పుడు మీకు అందించే ప్రయత్నం చేస్తాం. అక్కడ అమరావతి సెక్ సచివాలయంలో ఎమ్మెల్యేల ఎమ్మెల్యేల నుంచి ఎం ఎమ్మెల్సీల నుంచి, మినిస్టర్స్ నుంచి, అలాగే ఉన్నత స్థాయి అధికారుల దగ్గర నుంచి ప్రతి వింగ్ నుంచి మీకు మా అక్కడ అప్డేట్స్ మీకు అందించే ప్రయత్నం చేస్తాం. ఇక అమరావతి రాజధాని ఏరియా ఇప్పుడు ఎంత అద్భుతంగా ఉందో మన వీడియోస్ ఆల్రెడీ మేము రెండు మూడు రోజుల క్రితం వీడియో పెట్టాను చూడండి, లైవ్ live videos చాలా బాగుంది. అమరావతి పరిసరాలు, అమరావతి ఆ సెక్రటరియట్ పరిసరాలు పచ్చని గ్రీనరీ తోటి, పచ్చ అద్భుతమైన చెట్లతోటి ఒక మంచి పర్యాటక కేంద్రంగా ఉంది. ఇక ఇప్పుడు చంద్రబాబు నాయుడు సీఎం కాబోతున్నాడు కాబట్టి రాజధాని అమరావతి కేంద్ర బిందువుగా పాలిస్తాడు కాబట్టి మరింత అభివృద్ధి చెందుతుంది, మరింత ఆహ్లాదకరంగా మారుతుంది. నిరంతరం అక్కడ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అవన్నీ కూడా ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ చేస్తూనే ఉంటారు. ఓకే, thank you అండి. Thank you very much. Thank you, thank you. Meet again. మళ్ళీ కలుద్దాం. మళ్ళీ మనం లైవ్లో లైవ్లో రోజు కలుస్తూనే ఉంటాం. ఇక ఫిఫ్టీ కే మన టార్గెట్, ఫిఫ్టీ కే అయినప్పుడు మళ్ళీ ఒకసారి కలిసి మనం మాట్లాడుకుందాం. Thank you, thank you very much.